తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, యాత్ర టూ సినిమా చూసారా? యాత్ర టూ ఎఫెక్ట్ ఎట్లా ఉండబోతుంది ap జనం మీద?
Yes sir, Yatra two cinema compulsory మనం చూడాలి. ఎందుకంటే ఎన్ని ఎఫెక్ట్లు పెట్టి చూపించాడో, తల్లిని జల్లిని చూపించకుండా ఆ యాత్రలో ఆయన ఏం చేశాడో, ఒక ఏదో మాత్ర వేసుకొని పడుకున్నట్టుగా ఉంటది యాత్ర సినిమా అనేది తెలుస్తుంది. థియేటర్ అంతా ఖాళీ అండి. టికెట్లు ఫ్రీగా ఇస్తున్నారు. ఒక్కొక్క మనిషికి ఐదు టికెట్లు ఇస్తున్నారు. వెళ్ళి చూడమని అన్నారట. బహుశా రేపు సండే కదా, కాస్త రిలాక్సేషన్ గా చూద్దాంలే, అసలు ఏముంది ఆ ఎఫెక్ట్ అనైనా చూడాలని తపనగా ఉందండి. సో అదే రకంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి రాజశేఖర్ రెడ్డి గారిని మైమరిపిస్తూ యాత్ర టూ అన్నారు. బహుశా ఆయన చనిపోయిన ఘట్టాన్ని ఏమైనా తీసుకొచ్చారా? ఆయన ఘట్టం తర్వాత ఈయన కష్టపడి ముఖ్యమంత్రి అయిన సినిమా ఏమైనా తీసుకొచ్చారా? ఎందుకంటే వ్యూహం వ్యూహం అన్నాడండి. ఆ వ్యూహం ఏంటో దరిద్రం ఎలక్షన్కి ముందు బయటకు వచ్చి ఎఫెక్ట్ చూపించిద్ది అనుకుంటే అది రాకపోయా, సర్దుకుని వెళ్ళిపోయా. రామ్ గోపాల్ వర్మ గురించి విజయవాడ నడిబొడ్డులో బెజవాడ పులిబిడ్డ ఉల్లిగడ్డ అనుకుంటా, ఆలుగడ్డ ఉల్లిగడ్డ అనుకుంటా రోజా గారి మాటలు. అదే రకంగా బెజవాడ ముద్దు బిడ్డ అంట. అంటే ఏవుడికి ముద్దు పెట్టాడనా, లేకపోతే యాంకర్ల కాళ్ళకి బూట్లు నాకుతున్నాడనా ముద్దు బిడ్డ అయ్యాడో మాకైతే తెలియలే. ఆయనకి విజయవాడలో స్వగ్రామం లేదు, ఆయన పుట్టి పెరిగినది కాదు విజయవాడ, ఆయన ఇల్లు వాకిలు కాదు. మరి ఎందుకని విజయవాడకి ముద్దు బిడ్డ అయ్యాడో మరి మాకైతే తెలియట్లేదు. చెక్క భజన చేసుకోవడానికి వైసీపీ కార్యకర్తలు, వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ వచ్చి విజయవాడలో ఒక స్టేజ్ కట్టి పాపం ఆడియో లాంచ్ చేశారా, లేకపోతే సినిమా గురించి ఏదో చేశారండి పాపం. ఇంతవరకు అయితే థియేటర్ దాకా రాలా. దాంట్లో అయితే భారతి గారి పాత్ర భలే ఉందండి. ఎందుకంటే ట్రయల్ చూసాం కదా, ఈవిడేదో చేతిలో చేయేసిందండి, అలా టక్కుమని ముఖ్యమంత్రి అయిపోయారండి. ఏంటో ఈ షార్ట్ సర్క్యూట్ మాకైతే అర్థం కాల. అసలు ఈ ఎంత పెద్ద వ్యూహం ఉండి ఎంతమందికి సూట్ కేసులు ఇచ్చి శవాన్ని అక్కడ పడుకోబెట్టి శవ రాజకీయాలు చేసి, లేకపోతే కాంగ్రెస్ నుంచి విచ్ఛిన్నం అయిపోయి కాంగ్రెస్ ఉంటే అరెస్ట్ చేసేసిద్ది, మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయితే తప్ప నా అరెస్ట్ నేను కాపాడుకోవాలి, లేకపోతే కేసు నుంచి తప్పించుకోవాలనే వ్యూహం అంతా పక్కన పెట్టి ఇవన్నీ చూపించకుండా ఇదొక్కటే చేతిలో చేసేసారండి. కాంగ్రెస్ ని చాలా మైనస్ గా చూపించినటువంటి పర్వం అండి. ఎందుకంటే రాష్ట్ర విచ్ఛిన్నానికి కాంగ్రెసే కారణం అంట, రాష్ట్రం విడిపోవడానికంట. అదేంటి జై తెలంగాణ అని వాళ్ళు డప్పు కొట్టుకుంటుంటే కాంగ్రెసే వచ్చి విడగొట్టింది, రాష్ట్ర ప్రయోజనాలు కాంగ్రెసే దెబ్బతీసిందని కాంగ్రెస్ అంటే పాపం తెలంగాణలో లోటస్ పాండ్ లో కాంగ్రెసే కదా ఉంది అక్కడ, మరి ఆడకపోతే ఊరుకుంటారు. ఆల్రెడీ కేసీఆర్ ప్రగతి భవన్ కలెక్షన్స్ గురించి మాట్లాడి ఏంటి ప్రగతి భవన్ ఎంత డబ్బుతో కట్టారు, ఎంత స్కామ్లు అయినాయి అనగానే బాత్రూంలో జారి పడిపోయారు, బెడ్ రెస్ట్ లో ఉన్నారు, కీలక నేతలు అందరూ వచ్చి కలవడం జరిగింది. ఈయనకి పాపం ఆ తెలంగాణలో ట్రీట్మెంట్ తీసుకునే అవకాశాలు కూడా లేకపోయింది. అంతకుముందు మా ఆంధ్రాలో నమ్మేవాడు కాదండి. ఎందుకంటే కోడికత్తి సీన్ పాపం సీన్ అండి, జనపల్లి సీన్ పాపం కోడికత్తి సీన్ అయిపోయాడు. ఏదేదో అవినాష్ రెడ్డి గండ్రగొడ్డలు అవ్వకుండా ఈయన మాత్రం అయిపోయాడు. ఆ సీన్ ఒక గాయం చేస్తే మా ఆంధ్రాలో ట్రీట్మెంట్ తీసుకోలేదండి. ఆంధ్రాలో ఎలక్షన్స్ నించుంటావే, ఆంధ్రాని పులివెందుల పులిబిడ్డ పిల్లిబిడ్డ అంటావే, నీ ట్రీట్మెంట్ కి మాత్రం నువ్వు తెలంగాణకు పోతావు, అంత లాంగ్ జర్నీ చేస్తావు నువ్వు, అక్కడే తీసుకుంటావా? ఇప్పుడు పోయి తీసుకో, తెలంగాణలో రేవంత్ రెడ్డి అన్న కర్ర బెత్తం పట్టుకుని కూర్చున్నాడుగా, ఒక ఆయన కొట్టక ముందే కింద పడిపోయాడు. నువ్వు మరి కొట్టే వరకు చిక్కుతావో చిక్కవో, ఇక్కడి నుంచే లండన్ టూర్ వెళ్ళిపోతావు అంటున్న రాష్ట్ర ప్రజలు. సరే చూడాలి సార్ ఏమవుతుందో. యాత్ర టూ అయితే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కాంగ్రెస్ ని చాలా డిగ్రేడ్ చేస్తూ చూపిస్తుందన్న ట్రయల్ వచ్చాయి. ఈ లోపే మా అమరావతి
అన్ని అబద్ధాలే ఉన్నాయంటారా సినిమా మొత్తం?
అబద్ధాలు కాదండి, ఆయనకి కన్వీనియంట్ గా ఉంది సినిమా. అది చూసేసి ఇంప్రెస్ అయిపోయి మనం ఓట్లేయాలని సినిమా టికెట్లు ఫ్రీగా ఇచ్చి థియేటర్లు థియేటర్లు ఆయన పాడేసుకొని ఈ సినిమా ఇక్కడే తీయాలా, కొత్త సినిమాను కూడా పక్కకు పెట్టేయండి అంటూ పాపం కొత్త సినిమాలు వచ్చినాయి కూడా అవి కూడా పక్కన పెట్టేసి కేవలం యాత్రే చూడాలా, మాత్రే వేసుకోవాలా, బ్లీచింగే జల్లాలా అన్నట్టుగా కరోనా టైంలో ఉంటుంది చూడండి. కరోనాని పారదోలడానికి యాంటిసిపేటరీ ఏదో అదే యాంటిసిపేటరీ బెయిల్ అంటామండి మా భాషలో. అదే రకంగా ఒక టాబ్లెట్ ఏదో వేసుకోవాలంటే ఒక బ్లీచింగ్ పౌడర్ ఏదో జల్లుకోవాలంట, అది కూడా టాబ్లెట్లో ఎస్పెషల్ గా పారాసెటమాల్. సో ఇటువంటి పరిస్థితుల్లో యాత్ర టు ఎఫెక్ట్ రాష్ట్ర ప్రజల మీద ఎప్పటికీ ఉండదండి. ఆయన చేసిన విధ్వంసం ఎలా ఉంది అంటే కళ్ళకు కట్టినట్టుగా తీసినటువంటి చిత్రం అమరావతి అండి. దాంట్లో ఒక్కటి కూడా, ఒక్కటంటే ఒక్కటి కేసును గుడివాడతో సహా ఒక్కటంటే ఒక్కటి కల్పిత పాత్రలే లేవండి, అన్ని యథార్థాలే. ఈ రోజు భూములు ఇచ్చిన రైతుల్ని తొక్కడం అబద్ధమా? బార్కెట్లు కట్టి వేల మంది పోలీసులను తీసుకొచ్చి కర్ఫ్యూ వాతావరణం నెలకొనడం అబద్ధమా?
ఓకే.
అడ్వకేట్ల అయ్యండి మేము విజయవాడ నుంచి చూస్తుంటే నువ్వు అడ్వకేట్ అనడానికి ఆధారం ఏంటి సార్? మా బ్లాక్ కోట్, మా యూనిఫామ్, లేదు లేదు మీ ఐడీలు తీయండి, మీరు అవి తీయండి ఇవి తీయండి అంటూ మమ్మల్ని నడి రోడ్డు మీద వెహికల్స్ ఆపేసి చెక్ చేసి పంపించిన పరిస్థితి. సార్ మేము అమరావతికే వెళ్తున్నామా, పాకిస్తాన్ బోర్డర్కి ఏమైనా వెళ్తున్నామా అని గట్టిగా దుర్భాషలు ఆడిన పరిస్థితి అండి. ఎక్కువ తక్కువ మాట్లాడితే ఎత్తండి రా జీబులో కన్నా పర్వంలో మా జడ్జి గారు వచ్చి ఆపి అడ్వకేట్ల మీద చెయ్యి వేస్తే మాత్రం, ఇబ్బంది పెడితే మాత్రం మొత్తం గల్లంతే అన్న పర్వంలో అడ్వకేట్ల వరకు పర్మిషన్ ఇచ్చేసారండి. లేకపోతే మమ్మల్ని సైతం ప్రతి ఒక్కరు చెక్కింగే. అంటే అక్కడ మేము గలాటాలో కూర్చోడానికట బ్లాక్ కోటు గౌను వేసుకొని మేము వస్తామట. ఏంటి సార్ ఇది? సో ఇటువంటి పరిస్థితుల్లో వ్యూహం రాలేదని అప్పటికప్పుడు యాత్ర టు బయటికి రిలీజ్ చేశారండి పేర్లు మార్పుతో. పాపం ఆ హీరో ఏడో పోలికల్లో జగన్.
రజనీ గారు, యాత్ర టూ ప్రభావం అసలు ఏమీ ఉండదని మీరు చెప్తున్నారు, కానీ కొంతమంది వైసీపీ నాయకులు మీడియాలో మాట్లాడటం నేను చూశాను. ఆ సినిమాలో జైల్లో జగన్ గారు నేల మీద పడుకునే సీన్ వచ్చినప్పుడు భావోద్వేగానికి గురై కంటతడి పెట్టుకుంటున్నారంట కదా.
అవునండి, జైల్లో జగన్ గారు వచ్చినా, శ్రీకృష్ణుడు వచ్చినా, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా అందరూ అక్కడే పడుకుంటారు. వాళ్ళ పరిస్థితి అదే. మరి ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ ఏమన్నా చేసి చంద్రబాబు గారు యాభై మూడు రోజులు డెబ్బై ఐదేళ్ల వయసు గల వ్యక్తి ఈ రోజు ఆధారాలు లేకుండా ఆరోపణతో లోపలికున్న వాడి పరిస్థితి ఏంటండి? ఈ రోజు ముప్పై మూడు వేల భూములు ఎకరాల భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏంటి అంటే నలభై మూడు వేల కోట్లు స్కామ్ చేసి జేడి లక్ష్మీనారాయణ గారి సాక్షిగా, లేకపోతే ఆవిడ పాపం ఎవరు ఐఏఎస్ స్థాయి ఓబులాపురం మైన్స్ లో శ్రీలక్ష్మి గారి సాక్షిగా వీళ్ళందరూ అరెస్ట్ అయిన పర్వంలో ఎవడండి ఈయన పెద్ద తోపా తురుమా? ఐఏఎస్ క్యాడర్ శ్రీలక్ష్మి గారు ఒక ఆడబిడ్డ, ఒక టాప్ మోస్ట్ ర్యాంకర్, ఆవిడ మహిళ, ఆవిడ ఆడబిడ్డ కింద పడుకోలే ఓబులాపురం మైన్స్ లో ఆవిడకి ఏమైనా లాభాలు ఉన్నాయా, చట్టాపద్దులు ఉన్నాయా? ఎవడో చెప్పిన పనికి చేసిన దానికి ఆవిడ ఈ రోజు గల్లంత అయిపోయింది. ముఖ్యమంత్రి చేసిన పనికి ఈ రోజు ఐఏఎస్ గల్లంత అయిపోయింది. మరి ఈ రోజు ముఖ్యమంత్రి పని చేశాడు అంటే మరి ఐఏఎస్ అజయ్ కళ్యాణ్ రెడ్డి గారు, ప్రేమ్ చంద్రారెడ్డి గారు ఎందుకు వెలుగులోకి రావట్లా? ఈరోజు చంద్రబాబు గారు తప్పు చేశారు అని మీరంటే అజయ్ కళ్యాణ్ ప్రేమ్ చంద్రారెడ్డిని అరెస్ట్ చేయకుండా ఈయనలా అరెస్ట్ చేస్తారు? మరి అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తప్పు చెప్తేనే చేస్తేనే ఈవిడ చేసింది కదా పాపం, ఈవిడ బుక్ అయిపోయింది, ఈవిడ లోపలికి వెళ్ళిపోయాడు, ఆయన చనిపోయాడు కాబట్టి ధన్యుడు సుమతి, తప్పించుకున్న వారు ధన్యుడు సుమతి అంటారు చూడండి. చనిపోయిన వారు ధన్యుడు అయిపోయాడు, లేకపోతే ఆయన కూడా అక్రమార్జుదారుడు అయ్యేవాడు. సో బతికున్న వాళ్ళు ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి, పదమూడు ఈడీ కేసులు ఉన్నాయి, ముప్పై కేసులు పైచులుకున్నాయి, కొన్నిటికి ఛార్జ్ షీట్ అయిపోయినాయి. ఇవన్నీ ఏంటండి? సో అవతలోడికి కూడా కేసులు ఉండాలని ఏదో పాప నాలుగైదు కేసులు వేసి లోపలేసాను అనే ఒక ఒక పైశాచిక ఆనందం కోసం ఆయన చేసిన పనికి డెబ్బై ఐదేళ్ల వయసు గల వ్యక్తిని ఇబ్బంది పెట్టిన తరుణం చూసాం. అమరావతి రైతుల తరుణం చూసాం, అంగన్వాడీ ఆడబిడ్డల తరుణం చూసాం, స్కూల్ టీచర్లు ఇబ్బంది పెట్టిన తరుణం చూసాం. ఇప్పుడు వరకు ప్రతి సినిమా ఆయన ముఖ్యమంత్రి అయ్యే వరకే ఉందండి. రేపటి రోజు మేం కొంతమంది డైరెక్టర్లు తీస్తామంటున్నారు. ముఖ్యమంత్రి అయిన తరువాత మొట్టమొదటి సంతకంతో ఏం చేశాడు? ప్రజావేదిక పడగొట్టాడు. తర్వాత సంతకంతో ఏం చేశాడు? ఇసుక ఆపేశాడు. ఆ తర్వాత సంతకంతో ఏం చేశాడు? గవర్నమెంట్ ఆఫీసర్లని పాచి పనికి వాడి వాళ్ళకు ఒకటో తారీఖు జీతం ఇవ్వట్లా. అదే రకంగా ఇసుక, మట్టి, మందు కల్తీ అన్నిట్లో ముఖ్యమంత్రి పాత్ర కీలకం. ప్రత్యర్థులని తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా నెక్స్ట్ సినిమా తీస్తున్న.
రజనీ గారు, మీలాంటి నాయకులు చెప్తుంటేనే విన్నాను, భవిష్యత్తులో కూడా యాత్ర త్రీ వస్తుంది, మళ్ళీ జైలుకి వెళ్ళే సీన్లు ఆ యాత్ర త్రీలో ఉంటాయి అని చెప్తున్నారు. నిజమేనా? అట్లా జరిగే ఛాన్స్ ఉందంటారా?
ఆ సార్, యాత్ర టూలో జైలుకి వెళ్ళాడు, మళ్ళీ యాత్ర త్రీ వస్తుందంటే ఇప్పుడు ఈయన ఎలక్షన్ కోడ్ రాగానే రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషన్ సాక్షిగా ఆయన జైలుకి వెళ్లాల్సిన పర్వం వస్తుంది. అంటే గతంలో చంద్రబాబు గారి మీద ఆరోపణలు వేశారు కాబట్టి, ఆధారాలు నిరూపించలేకపోయారు కాబట్టి బెయిల్కి అప్లై చేసుకున్నారు. ఇది ఆల్రెడీ పది సంవత్సరాలు గడిచిన కేసు, ఎంక్వైరీ నిమిత్తం కస్టడీలోకి తీసుకున్నాం. తర్వాత ఇతను అంటే ప్రూవ్ అయిపోయింది అక్యూజ్డ్గా. అక్యూజ్డ్గా ఉన్న వ్యక్తి రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయకూడదు, ఒక పార్టీని నడపకూడదు, ఇవంతా కూడా యాత్ర త్రీలో వస్తుందండి. అది కూడా మనం వేచి చూడాల్సింది, ఎందుకంటే యాత్ర త్రీ మనకి చాలా ఇంపార్టెంట్. ఎలక్షన్ కోడ్ రాగానే యాత్ర త్రీ రియాలిటీలోకి వచ్చేస్తుంది, అది మనం చూడాలి.
ఓకే
యాత్ర త్రీ ఎందుకు మనం తెలియంది కాదుగా, యాత్ర త్రీ అయితే మనం లైవ్ లో చూస్తాం.
ఓకే రజనీ గారు, చూద్దాం. Thank you very much.
నమస్తే.